Welcome to I news channel. ముందుగా హెడ్లైన్స్.
విజయదశమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఈ విజయదశమి పండుగ రోజు హ్యాపీగా పండుగను జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. విజయదశమి అనేది ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరికి పెద్ద పండుగలాగా ప్రతి ఒక్కరు కూడా చెడుపై మంచిని కోరే విధంగా మహిషాసుర మర్దిని ఏ విధంగా అయితే చెడును సంహరించి మంచిని పంచిందో, అదేవిధంగా అందరూ కూడా చెడులన్నీ వదిలేసి మంచిగా హ్యాపీగా సంతోషంగా ఉండాలని, అదేవిధంగా రావణాసురుడు అనేటువంటి రాక్షసుని సంహరించి శ్రీరాముడు ఏ విధంగా అయితే ప్రజలందరికీ సుఖ సంతోషాలను ఇచ్చాడో, అదేవిధంగా మనమందరం కూడా చెడు పైన విజయం సాధించి మంచినే గ్రహించుకొని వెళ్ళాలని చెప్పి ఈ పండుగను మరింత ఆనందంగా వాళ్ళ ఇళ్లలో జరుపుకొని ప్రతి ఒక్కరు సుఖ సంతోషాలతో, ముఖ్యంగా ఆదోని ప్రజలు హ్యాపీగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా వాళ్ళకి విజయదశమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఉన్నటువంటి అన్ని వర్గాల వాళ్ళకి, ముఖ్యంగా రైతులకు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అభిమానులకు, కార్యకర్తలకు మరియు మిగతా ప్రజలందరికీ కూడా, అన్ని వర్గాల ప్రజలందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరూ హ్యాపీగా పండుగను ఎంజాయ్ చేసి సంతోషంగా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరియు ఐ న్యూస్ ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రజలందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. విజయదశమి అనగానే మనకందరికీ కూడా చెడుపై మంచిని గెలిచే విధంగా మనమందరం కూడా చూస్తాం కాబట్టి చెడులన్నిటినీ త్యజించి మంచిగా హ్యాపీగా ఉండాలని ప్రతి ఒక్కరు కూడా విజయదశమిని ఆనందంగా జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రైతులైతేనేమి, మిగతా వర్గాల వాళ్ళైతేనేమి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, కార్యకర్తలకు, నాయకుల ఆకాంక్షలు. మరియు ఈ దసరా పండుగ అనేది చాలా పెద్ద పండుగ మనకు ఆంధ్రప్రదేశ్లో, మనమందరం కూడా చాలా హ్యాపీగా జరుపుకుంటాం. దసరా అనేది ప్రతి ఒక్కరి సంవత్సరంలో ఒకసారి మనం దసరాను జరుపుకుంటాం కాబట్టి హ్యాపీగా జరుపుకొని సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పేరు Gudise Adikrishnamma, Telugu Desam party organising secretary.